హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 86వ కీర్తన 6వ వచనము నుండి 8వ వచనం వరకు దేవుని లేఖనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. యెహోవా, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా మనవుల ధ్వని ఆలకింపుము. నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టెదను. ప్రభువా, నీవు మహాత్యములు గలవాడవు, ఆశ్చర్య కార్యములు చేయువాడవు, నీవే అద్వితీయ దేవుడవు. ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, చదువుకునబడిన లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మా మంచి దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ. ఈ ఉదయకాలమున మీ పాద సన్నిధి చేరే భాగ్యము మా అందరికీ అనుగ్రహించినందుకే స్తోత్రాలు. ప్రతి ఉదయమున మీ దివ్యమైన లేఖనాలను ధ్యానం చేస్తూ ఉండగా మీరే మాకు బోధిస్తూ నేర్పిస్తూ వస్తూ ఉన్నారయ్యా. ఈరోజు కూడా మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య దివ్యమైన నామమున అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియదేవుని పిల్లారా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు ప్రభు మనకిచ్చిన లేఖన భాగాన్ని ధ్యానం చేసే ముందు మరి గతించిన 3 దినాలుగా మనం ధ్యానం చేసినటువంటి అంశాలను జ్ఞాపకం చేసుకుందాం. భక్తుడైన దావీదు ఈ కీర్తనను రాస్తూ ఇది ఒక దివ్యమైనటువంటి ప్రార్థనా కీర్తనగా దీనిని మనము చెప్పుకోవచ్చును. ఈ కీర్తనలో భక్తుడైన దావీదు ప్రార్థన చేస్తూ తను తాను తగ్గించుకొని మరి ఏ రీతిగా ప్రార్థన చేశాడో ఈ కీర్తనలో మనం చూడగలుగుతా ఉన్నాం. ప్రియదేని పిల్లారా, ప్రార్థన చేసేటప్పుడు మన యొక్క స్థితిని, మన యొక్క మరి వెనుకున్నటువంటి పరిస్థితిని మనం పట్టించుకోనక్కర్లేదని, దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థన చేసినప్పుడు ఆయన యొక్క గొప్పతనము, ఆయన యొక్క బల సంపన్నత సమస్తమును కూడా దేవుడు మనకు తెలియజేస్తాడని మరి కొన్ని దినాలుగా మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈరోజు కూడా భక్తుడు మరి ప్రార్థన చేస్తూ దేవునికి మొరపెడుతూ అంటూ ఉన్నాడు కదా. విదేని పిల్లల ఆలోచన చేస్తే 6వ వచనం మనం చూసినట్లయితే, యెహోవా నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా మనవుల ధ్వని ఆలకింపుము, నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టెదను. నీవు నాకు ఉత్తరమిచ్చువాడవని మరి నేను నా ఆపత్కాలమందు నీకు మొరపెడతాను అంటూ ఉన్నాడు. ప్రియదేని పిల్లరా, ఆపత్ సమయంలో శ్రమకాలంలో మరి మనకు ధైర్యము చెడినటువంటి పరిస్థితులలో మనము అనేకమైన వాటి మీద దృష్టి పెడతాం. వీరిని సంప్రదిస్తే ఇది పోతుందేమో, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈ వ్యాధి నయమవుతుందేమో, మరి ఫలానా వారి దగ్గరికి వెళ్తే ఈ కష్టం పోతుందేమో, ఇట్లా రకరకాలైనటువంటి ఆలోచనలు లోకానుసారంగా మనం చేస్తాం. కానీ భక్తుడైన దావీదు అంటున్నాడు కదా, ఆపత్కాలమందు నాకు ఉత్తరమిచ్చేవాడవు నీవే, ఆపత్కాలమందు మరి నా మాట వినేటువంటి వాడవు ఒకడు ఉన్నావు, ఆయన నీవే. కాబట్టి నా ఆపత్కాలమందు నేను అటు ఇటు చూడకుండా తిన్నగా నీ వైపే చూస్తానయ్యా అంటూ ఉన్నాడు. ఇదేని పిల్లరా, ఇది మనకు అన్వయించుకుంటే ఈ రోజున కుటుంబంలో కష్టం వచ్చిందని, కుటుంబంలో ఒకరికి భయంకరమైనటువంటి వ్యాధిగ్రస్తుడు అయ్యాడని, మరి భయంకరమైనటువంటి మరి పరిస్థితులు కుటుంబంలో సంభవించాయని ఈ రోజున మానవుడు చిన్నపాటి మరి అస్వస్థతకే, చిన్నపాటి కష్టానికే మరి అదిరిపడిపోయి లోకంలో ఉన్నటువంటి ప్రతి వాని వైపు చూస్తూ ఉన్నాడు. కానీ దేవుని వైపు చూస్తే ఈ కష్టం పోతుందని, దేవుని సన్నిధి వైపు చూస్తే ఈ అనారోగ్యం పోతుందని, మరి అన్నిటినీ సరిచేయగలిగినటువంటి దేవుడు నేను కలిగి ఉన్నాననేటువంటి ఆ స్పృహ నేటి క్రైస్తవ బిడ్డలలో కనబడటం లేదు. హృదయని పిల్లరా, దావీదు భక్తుడు అలాగునే లేడు. నీవు నాకు ఉత్తరం ఇచ్చేవాడవని నా ఆపత్కాలమందు నేను నీకు మొరపెడతాను అంటున్నాడు. ఆపత్కాలంలో మొరపెట్టగలిగినటువంటి నామం ఏది? యేసునామమే కదూ. యేసునామమును విడిచిపెట్టి ఈ లోకముతో నీవు అనేక మనములు చేస్తా ఉన్నావు, అనేకమైన వాటి మీద మనసు పెడతా ఉన్నావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు నీకు మధ్యలో ఉండి నీ ముందర ఉండి నిన్ను నడిపిస్తూ ఉన్నాడని, క్రీస్తు నీ పరిస్థితిని అంతటిని కూడా ఆయన మరి చూస్తా ఉన్నాడని, నీ దేవుడు నీ స్థితిని మార్చగలడు అని నువ్వు నమ్మటం లేదు. కాబట్టే ఈ దినాన్న క్రీస్తుపై ఆధారపడకుండా ఆపత్కాలమందు ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి పనికి మాని వాళ్ళని మీద నీవు ఆధారపడతా ఉన్నావు. మనుషుల మీద ఆధారపడటం కంటే దేవుని మీద ఆధారపడటం ఎంత మేలో భక్తుడు ఇక్కడ మనకు మాదిరిగా చెప్తా ఉన్నాడు. ప్రియదేని పిల్లరా, ఆపత్కాలమందు ఉత్తరమిచ్చేటువంటి నామం యేసునామం. ఈ సత్యం నీకు తెలిసి కూడా ఆయనకు నువ్వు మొరపెట్టడం లేదు, నీవు నీ స్థితిని తెలియచేయడం లేదు అని అంటే నీవు దేవునికి దగ్గరగా ఉన్నావా, దూరంగా ఉన్నావా? ఒకసారి నేను నువ్వు పరిశీలన చేసుకో. ఎందుకంటే మరి 7వ వచనంలో 8వ వచనంలో కూడా మరి భక్తుడు మాట్లాడుతూ అంటున్నాడు, నీవు నాకు ఉత్తరం ఇచ్చేవాడవు, అందుకనే ఆపత్కాలమందు నేను నీకు మొరపెడతా ఉన్నాను. అనేక శ్రమలు వచ్చాయి. ఏ మనిషిని వైపు దావీదు భక్తుడు చూడాల. మరి ఎన్నోసార్లు మరి ప్రాణాపాయ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇంటిలో వారి నుండి, బయటి వారి నుండి, శత్రురాజుల నుండి, ఇట్లా అనేక శ్రమలు ఒక్కసారిగా దొమ్మిగా వచ్చి పడిన కదలలే, బెదరలేదండి భక్తుడైనటువంటి దావీదు. ప్రియదేని పిల్లరా, అలాంటి భక్తి విశ్వాస్యత ఈ దినాన్న నేటి క్రైస్తవ దినాలలో, క్రైస్తవ జనాలలో కనిపించడం లేదు. కాబట్టి నువ్వు నేను ఆరాధించే దేవుడు మరి ఒక ఆచారానికి మరి నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి కాదు. ఆచారమును ద్వారా ఆరాధించబడేటువంటి వ్యక్తి కాదు. ఆయన ఆచారానికి ఆద్యుడు ఎంత మాత్రమును కూడా కాదు. దేని పిల్ల ఆయన ఎవరో తెలుసా? ఆయన మహాత్యము గల మరి గొప్ప దేవుడు. ఆయన ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు. 8వ వచనంలో అంటాడు కదా, ప్రభువా నీవు మహాత్యము గలవాడవు. ఈ రోజున మహాత్యము ఫలానా దాంట్లో ఉందని, మరి ఫలానా దగ్గర ఉందని, మహాత్యము గల వాడు అని ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల చేత రూపింపబడిన వాటిని ఆరోపిస్తూ ఉన్నారు. దేవుడు అన్నాడు కదా, అంచె దినములలో మరి ప్రజలు ప్రతి రాయిని ప్రతి గుట్టను మొక్కుతారు, వాటికి లేని మరి మహత్యములను వారే ఆపాదిస్తారు అని దేవుని వాక్యము మరి రోమా పత్రికలో రాస్తూ అంటాడు కదా. మరి ప్రియదేవుని పిల్లలు ఆలోచన చేయండి. మనుషులు నానా విధాలుగా మరి ప్రతి విధమైన దానికి మహత్యమును ఆరోపించి దేవుని యొక్క మరి నామమును వ్యర్థపరుస్తూ ఉన్నారు. నీవు ఈ లోకములో జీవిస్తూ ఉన్నావు. ఎంత కాలము నుండి యేసు మాటను వింటా ఉన్నావు, యేసు చెప్పిన మాటలు బోధలు వింటా ఉన్నావు. అయినా నీ జీవితంలో ఇంకనూ మరి అన్ని ఆచారములు నీ జీవితంలో నుండి పోవడం లేదు. కాబట్టి ఈ దినాన్న దేవుడు మహత్యము గలవాడని, ఆశ్చర్యకార్యములు చేసేవాడని నీవు గుర్తించకపోతే నీ జీవితంలో అన్యునికి ఉన్నటువంటి స్థానమే నీకు ఉంటుంది. కాబట్టి అందుకే నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ యొక్క పరిస్థితులన్నిటిలో కూడా చేంజెస్ రాకపోవడానికి కారణం ఇదే. కాబట్టి ఈ దినాన భక్తుడు ఎలా ప్రార్థించగలిగాడో, ఆయన మహాత్యము గలవాడు. మరి మాట్లాడితే మొరపెడితే ఉత్తరం ఇచ్చేటువంటి వానికి మొరపెట్టకుండా ఈ రోజున దేనికి పడితే దానికి మరి నీ యొక్క మరి నీ హృదయంలో ఉన్నటువంటి వేదనను, ఆ యొక్క దుఃఖాన్ని మరి చెప్పుకుంటా ఉన్నావు. అవేమైనా వింటాయా? అవేమైనా నీకు మరి ప్రతిఫలాన్ని దయచేస్తాయా? కనీసము నీవు పెట్టిన మొర మరి ఎవరికి పెట్టావో ఎరుగనిటువంటి అన్య జాతి అజ్ఞానంలో నీవు ఉన్నావు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాంటి వారు అనేక మంది మనం ప్రక్కనే ఉన్నారు. మన సహోదరులు, మన సహోదరులు ఎంతోమంది మరి ఈ దినాన్న వ్యర్థమైన వాటిని ఆలోచన చేస్తూ, వ్యర్థమైన వాటికి మరి మహత్యములను ఆపాదిస్తూ, మహాత్యము గల తల్లి, మహాత్యము గల దేవుడు, ఇట్లా వారి నోట నుండి వచ్చే పదాలు వింటూ ఉన్నప్పుడు నీకు సిగ్గు రావడం లేదా? నీ దేవుడు ఎంత గొప్పవాడో, నీ దేవుడు ఎంత మరి శక్తి కలిగిన వాడో, నీవు దేవుడు, నీవు ఆరాధిస్తున్న దేవుడు మరి ఆశ్చర్య కార్యములు చేసేవాడని నీవు చెప్పలేకపోతున్నావే. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను లెక్క అడిగితే నీవేం చెప్పగలవు? నీవే దేవుని యొక్క శక్తిని ఆశ్రయించలేనప్పుడు, ప్రార్థన చేసేటువంటి ఆ మనసు నీకు లేనప్పుడు ఎలా ప్రార్థించాలో ఆ సర్వశక్తి కలిగిన యొక్క దేవుని యొక్క మహత్యములను, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను వివరించలేనటువంటి నిశ్చయ స్థితిలో నీవు ఉన్నావేమో. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ హృదయంలో ఉన్నప్పుడు, దేవుడు నీ ఇంటిలో ఉన్నప్పుడు, దేవుడే నీ ముందు నడుస్తూ ఉన్నప్పుడు నీకు అపాయమేమీ రాదు అని దేవుడు సెలవిచ్చాడు కదా. కాబట్టి ఈ దినాన్న కష్టమేమీ రాదు అని దేవుడు సెలవిచ్చాడు కదా. మరి నష్టము నీకు సంభవించదు. ఒకవేళ నీకు శ్రమ వచ్చిందేమో, ఆ శ్రమలో నుండి విడిపించేవాడు నేనే అని ఇన్ని వాగ్దానాలు దేవుడు నీకు ఇస్తే, దేవుని యొక్క మహత్యమును, ఆశ్చర్య కార్యములను చెవిచూసి కూడా నీవు దేవునిని మరి ప్రక్కన పెట్టేసిన వానిగా, దేవుడు అంటే ఆయన ఉత్తరమిచ్చేవాడని, నేను పిలిస్తే పలికేవాడని తెలిసి కూడా ఈ దినాన్న దేవునిని ఆశ్రయించని వారిగా నీవు మారిపోతా ఉన్నావు. అందుకే నీ జీవితంలో ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను నీవు కళ్ళారా చూడలేకపోతా ఉన్నావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాన్న నీవు సత్యవంతుడైన దేవుని ఎరిగిన వాడవని, సత్యవంతుడైన దేవుడు నీకు ఉన్నాడని, ఆయనే నిన్ను నడిపిస్తున్నాడని, నీవు ఆరాధించే దేవుడు తప్ప ఈ లోకములో మరి ఏ నామమున రక్షణ కలుగదు అని నీవు గుర్తించకపోతే నీ జీవితంలో ముందెన్నడూ మరి నీవు చూడనటువంటి, మరి ముందెన్నడూ కూడా నీవు కనుగొననటువంటి దేవుని కార్యములను నీవు చూడలేవు. కాబట్టి ప్రియదేవుని పిల్లరా, దేవుడు మహత్యము గలవాడు, ఆశ్చర్య కార్యములు చేసేవాడు. నీవు ఆరాధించే దేవుడు మరి చూస్తూ ఊరుకుండేవాడు కాదు, మోగవాడు కాదు, చెవిటివాడు కాదు, కళ్ళు ఉండి చూడలేనివాడు కాదు. నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు. అలాంటి దేవుణ్ణి కలిగిన నీవు ఎంత శక్తివంతంగా నీవు మారాలి, నీవు శ్రమ వచ్చిందని ఏడ్చేవానిలో నీవు ఉండకూడదు కాదు. మరి శోధన వచ్చిందని బలహీనపడేటువంటి మరి అన్యుని వల్ల నీవు ఉండకూడదు కాదు. ఈ రోజున ప్రభు అంటున్నాడు కదా, నేను మహాత్యము గలవాడను, ఆశ్చర్యకార్యములు చేస్తా. ఎప్పుడో తెలుసా? నీ హృదయం మారినప్పుడు. నిజముగా నీ హృదయం యథార్థమైన హృదయముతో నీతి న్యాయములు జరిగించేవానిగా, దేవుని న్యాయ విధులను తప్పని వానిగా, మరి ఆయన చెప్పిన ప్రతి మాటకు విధేయత చూపేవానిగా నీవు ఉన్నప్పుడు నిన్ను మరి గొప్ప చేస్తానంటున్నాడు. నీ జీవితంలో ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యములను జరిగిస్తానంటున్నాడు. నీ ద్వారా అనేక మందికి మరి నా యొక్క నామాన్ని పరిచయం చేసుకుంటానంటున్నాడు. అలాగన బ్రతికే జీవితం నీలో ఉంటుందా? నా ప్రియ సహోదరి సహోదరుడు, ఆలోచన చేయండి. ఆయన ఆశ్చర్య కార్యములను వివరించేవానిగా నీవు మారకపోవడానికి కారణం ఏంటో తెలుసా? అసలు నీవే ఆయనను గురించి మరి సత్యమును గురించి నీవు తెలుసుకోవటం లేదు. నీవు తెలుసుకున్న దానిని ఇతరులకు చెప్పలేకపోతున్నావంటే నీలో ఆయనకు స్థానం లేదు. కాబట్టి ఈ రోజున ఆయన మహత్యములను ఆశ్చర్యకార్యములు వివరించలేకపోతా ఉన్నావు. నీ తోటి సహోదరుడు మరి ఈ లోకంలో ఉన్న ప్రతిదానికి మహత్యమును ఆరోపిస్తూ ఉంటే ఇవన్నీ వ్యర్థం. ఏకైక నామం యేసునామమే. ఆయనే నిజమైన దేవుడు, ఆయనే మహత్యము గలవాడు, ఆయనే ఆశ్చర్యకార్యాలు చేస్తాడు అని నీవు సాక్ష్యమేయలేకపోతా ఉన్నావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రార్థనలో ఇలాంటి బలమైన పదాలు ఉపయోగించటానికి ధైర్యం నీకుందా? అయితే ఈరోజు ప్రభు సన్నిధిలో నిన్ను నీవు సమర్పణ చేసుకో. మహాత్యము గల దేవుడు యేసు మాత్రమే అని సాక్ష్యం ఇచ్చే ధైర్యమును నాకు ప్రసాదించమని దేవుణ్ణి అడుగు. దేవుడు తప్పక నీ మనవి ఆలకిస్తాడు. దేవుని ఆశీర్వాద కుటుంబాలలో నీ కుటుంబం ఉండాలి అని అంటే మొదట దేవుని యొక్క మహత్యమును, ఆయన యొక్క గొప్పతనాన్ని నీవు ఎరిగి ఉండాలి. ఆయన శక్తిని, ఆయన బలమును నీవు పొందుకుని ఉండాలి. అలాంటి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా మంచి దేవానికి వందనాలయ్యా. అవును తండ్రి, నీవు మహాత్యములు గలవాడవు నాయన. పిలిస్తే పలికేవాడవు, మేము పెట్టిన ప్రతి మొరను ఆలకించేవాడవు. ఆలకించని వాటికి అనేకమైన మాటలు వల్లివేసినా ఏమి ప్రయోజనమని నీ వాక్యం సెలవిస్తా ఉంది. ఇన్ని మాటలు వింటున్నా కూడా నాయన నీ పిల్లలైన వారు అయా ఇదిగో తండ్రి, నీ మీద నమ్మకం ఉంచకుండా, నీ నామమును అనుసరించకుండా, నీ నామాన్ని ఆశ్రయించకుండా నాయన ఈ దినాన్న అన్యుడు ఏ రీతిగా తప్పిపోతా ఉన్నాడో అలాగున నీ పిల్లలైన వారు తప్పిపోతా ఉన్నారు నాయన. అవును తండ్రి, నా దేవుడు మహాత్యము గలవాడని, ఆశ్చర్య కార్యములు చేసేవాడని నైనా వారు నమ్మలేని పరిస్థితులలో ఈ రోజున వారి హృదయాలను అయినా కఠినం చేసుకున్నవారు, ఈ లోకముతో స్నేహం చేస్తూ నీ సన్నిధికి దూరమైపోతున్నవారు అనేక మంది ఈ లోకములో ఉన్నారు నాయన. నీ నామాన్ని అంగీకరిస్తున్నామనే భ్రమలో ఉండి తండ్రి నీ ఆశ్చర్య కార్యములను చవిచూడలేని వారిగా బ్రతుకుతూ ఉన్నారు. వారందరినీ ఈరోజు ఈ ఉదయకాలం నీ సన్నిధిలో నైనా ఇదిగో తండ్రి మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నానయ్యా. వారి హృదయాలను మార్చండి, వారి ఆలోచనల తలంపులు మార్చండి, లోకముతో వారికి ఉన్నటువంటి ప్రతి కనెక్టివిటీని తొలగించమని, నీతో అంటుకట్టబడే ఒక బలమైన పాత్రలుగా వారు మారుటకు సహాయం దయచేయమని ఈ రోజునైనా ఇదిగో తండ్రి నిన్ను గూర్చి ఒక్కరికైనా ఇదిగో మహాత్యము గల దేవుడు, ఆశ్చర్యకరములు చేసే దేవుడు యేసు క్రీస్తు ప్రభుల వారేనని నాయన గంభీరముగా గాఢముగా అనేక మందికి నాయన తెలియజేసేవారిగా మార్చమని, నీ నామము అనేక మందికి తెలియబడినట్లుగా నాయన వీరు పాత్రలుగా నైనా నీకు ఉపయోగపడేటువంటి పనిముట్లుగా వీరిని తయారు చేయమని ఈ దినము మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య దివ్యమైన నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the Lord.